నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova two point five G version manual transmission seven seater లక్ష అరవై మూడు వేలు ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, ముంగటి బంపర్ పెయింట్ అయింది, బానెట్ పెయింట్ అయింది, left side second door paint అయింది. మిగతా గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. రెండు వేల పదిహేను రెండు ప- పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై పన్నెండు నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు దీని లైఫ్ క్లోజ్. తర్వాత ఇనుప సామాన్ కేసు. ఢిల్లీ ఢిల్లీ నెంబర్ ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఆ, ఉంటే ఇస్తా, లేకపోతే లేదు. గ్రే కలర్ మాన్యువల్ డీజిల్ లక్ష అరవై మూడు వేలు ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. Two thousand fifteen December registration Toyota Innova two point five G version manual transmission two air bags A B S four power windows power steering. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సెంట్రల్ ఏసీ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ రాదు దీనికి. ఢిల్లీ నెంబర్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. గ్రే కలర్ బండి, డీజిల్ లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి మన దగ్గర లక్ష యాభై వేల వరకు కాయిదాలకు అయితే ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ call చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. టైమింగ్ చైన్ చేంజ్ అయిన డేట్ లేదు సార్. టైమింగ్ చైన్ అయితే చేంజ్ చేసారు లక్ష యాభైకి, డేట్ అయితే లేదు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి. బానట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, అంటే టచ్ అప్ అయింది బానట్, మళ్ళీ ఏం తెలియకుండా ఫిట్ చేసిర్రు. దాల్దే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ రెండు వేల పదిహేను ఉన్నాయి. రీడింగ్ గ్యారంటీ లేదు సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటాయి. ఈ డోర్ కూడా పెయింట్ అయింది, స్టిక్కర్ వేసిర్రు. సెంటర్ సెంట్రల్ ఏసీ, నార్మల్ ఏసీ ఉంటుంది. వెనక రోలో ముగ్గురు, మధ్యలో ఇద్దరు, ముంగటి ఇద్దరు. Seven seater manual transmission five speed gear box Toyota Innova two point five G version manual. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. టూ ఎయిర్ బ్యాగ్ బండి ఇది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మన దగ్గరికి వచ్చినాక లోన్ చేసుకోవచ్చు. ఈ డోర్ కూడా పెయింట్ అయింది. ఈ రెండు డోర్లు పెయింట్ అయినాయి. ఈ quarter panel original, dickey door original sir. దీనికి ఎక్కడ పాన పెట్టలేరు. Dickey glass original. Customer ధర ఆరు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand fifteen December Toyota Innova two point five G version grey colour Delhi price ఆరు లక్షల ఎనభై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. టైర్లు నాలుగు మూడు మూడు కంపెనీలు ఉన్నట్టున్నాయి. మూడు బ్రిడ్జ్స్టోన్ ఉన్నాయి, ఒకటి అది వేరే కంపెనీ ఉంది. రైట్ సైడ్ ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ మాత్రం రెండు డోర్లు పెయింట్ అయినాయి, ప్లస్ బానట్ పెయింట్ అయింది. ఒక లక్ష అరవై మూడు వేలు ఉంది రీడింగ్. రీడింగ్ గ్యారంటీ లేదు. Four power windows, power steering, manual transmission, చాబీ start.
లక్ష అరవై మూడు వేల తొంభై తొమ్మిది తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, గ్యారంటీ లేదు. నార్మల్ ఏసీ ఉంది, touch screen music system, five speed gear box. ఆరు లక్షల ఎనభై వేలు బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number call చేయరి, owner తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. రెండు వేల పదిహేను డిసెంబర్ బండి.